ఓకేనా?
దాని లెక్క.
అందరికీ నమస్కారం అండి.
ఓకే.
నా పేరు Venkatrao, Vatsavai Eruvaka seeds and pesticides నుంచి వచ్చాం. ముందుగా ఈరోజు మఠంపల్లి మండలం గుల్లపల్లి అనే గ్రామంలో ఉన్నాం. ఈరోజు దీంట్లో విజన్ సీడ్స్ వారిది షార్ప్ నైన్, విజన్ సీడ్స్ వారిది షార్ప్ నైన్ అనే విత్తనం వేయడం జరిగింది. ఈ విత్తనం చూడటానికి రామరెడ్డిపల్లి నుంచి కోరంపల్లి నాగేశ్వరరావు గారు, అలాగే మన ఏలూరి రవి రమణ గారు వచ్చారు.
ఏలు
ఒకసారి వారి మాటల్లో కూడా ఎలా ఉంది ఏంది అని కనుక్కుందాం. సార్ చెప్పండి సార్ నాగేశ్వరరావు గారు, ఎలా ఉంది ఏంది?
కాపు బాగానే ఉంది, గది దగ్గర ఉంది, కలరు బాగుంది.
ఓకే,
తేజ టైప్ కంటే కొంచెం సైజు లావు ఉంది.
తేజమే కొంచెం సైజులో అవే ఉంటుందండి.
సైజు లావు వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు అంటారండి.
నెంబర్ వన్గా వేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు మీరు చేను అంతా తిరిగారు కదా, ఇప్పుడు ఉన్న కాపు వరకు అయితే సుమారు ఎంత అవుద్ది అనుకుంటున్నారు?
నెంబర్ వన్గా
దీంట్లో ఉన్న కాపు
ముప్పై అయితే అనుకుంటున్నాను.
ముప్పై
ముప్పై తగ్గదు.
తగ్గదు.
ముప్పై పక్క ఉన్నకాయ ముప్పై ఐదు
ఉన్నకాయ ముప్పై వరకు అయిద్ది.
ముప్పై ఐదు
అస్సలు మొహమాటం లేదు.
ఓకే, అసలు వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు,
వేసుకో వేసుకోదగ్గ విత్తనం.
దీనికి నెంబర్ వన్
వెరైటీ వేసుకోవచ్చు.
మీరు బాగా గమనించండి, వైరస్ అనేది తట్టుకునే వెరైటీ అండి.
ఇత్తనం అయితే
అలాగని చెప్పేసి రాకుండా ఉండదు.
చూసుకుంటూ వచ్చా నేను. బాబు చెట్లు లేవు
వైరస్ అనేది తట్టుకునే వెరైటీ.
నీకు కనపడ్డా?
ప్లస్ నల్లి కూడా మీరు చుట్టుపక్కల చుట్టుపక్కల దానికి ఇటు దీశలోకి నల్లి కూడా కంట్రోల్ చూసుకోండి ఒకసారి.
ఏడా లేదు. చూసి చూసి అటు నల్లి ఉంది, ఇటు నల్లి ఉంది, రెండు వైపులు చూసాం.
బాగా మెలసకపోయి ఉన్నాయి. అవును, బాగా మెలసకపోయి ఉన్నాయి చేలు. దీంట్లో బాగా గమనించండి ఒకసారి.
బాగా
ఉండటం ఉంది కానీ తక్కువ అన్నమాట అది.
తక్కువ ఉంది.
ఇది ఎర్రనల్లి అండి.